Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు మన బండి మరియు మాకు తెలిసిన వాళ్ళ బండి, రెండు బండ్లు జేసీబీ క్రిందకి మట్టి లోడింగ్కి అయితే రావడం జరిగింది. ఈ విధంగా కనిపిస్తున్నటువంటి మట్టిని పొలాల్లో అయితే అన్లోడింగ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా పొలానికి వెళ్ళేందుకు మార్గాన్ని అయితే జేసీబీ యొక్క సహాయంతో వేయడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ కొంచెం కాలువలాగా అనేది ఉండడం వలన జేసీబీ ఆ యొక్క కాలువలో ఈ విధంగా మట్టినైతే వేసి ట్రాక్టర్లు వెళ్ళడానికి సులభంగా ఉండేందుకైతే మట్టిని జరపడం జరుగుతుంది ఆ యొక్క కాలువ లోపలికి. అక్కడ కనిపిస్తున్నటువంటి పొలం దగ్గర అయితే ఈ యొక్క మట్టిని అయితే వేయడం జరుగుతుంది. ఈ విధంగా జేసీబీ ట్రాక్టర్లు వెళ్ళడానికి అయితే సాఫ్గా అయితే చేయడం జరుగుతుంది మార్గాన్ని. అలా చేసిన తర్వాత ట్రాక్టర్లు అయితే ఈ విధంగా లోడింగ్కి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ట్రాక్టర్ మన యొక్క ట్రాక్టర్, డ్రైవర్ నేనే. అలాగే ఫస్ట్ లోడింగ్ అయితే మన ట్రాక్టర్కి అయితే చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ యొక్క అన్లోడింగ్ చేసేటటువంటి భూమి కొంచెం పదునుగా అయితే ఉండడం వలన ఆ యొక్క భూమిని లోడ్ బండి వెళ్తే కొంచెం దిగడం జరుగుతుంది, దిగబడడం. అందువలన కొత్త బండిని అయితే పంపించడం జరిగింది ఫస్ట్ లోడింగ్. అలా వెళ్ళినప్పుడు ఎక్కడ సైడు దిగుతుంది, దిగబడుతుంది బండి అని తెలిసిపోతుంది. అందువలన మంచి కండిషన్ ఉన్న బండి పంపిస్తే దిగబడ్డా కానీ దాన్ని బయటికి లాగుతుంది. కాబట్టి ఫస్ట్ బండి అనేది మన యొక్క బండిని లోడింగ్ చేసి అన్లోడింగ్ చేయడానికి అయితే పంపించడం జరిగింది. మన బండి వెళ్ళిన తర్వాత అయితే మా ఫ్రెండ్ వాళ్ళ బండి అయితే లోడింగ్కి అయితే పెట్టడం జరిగింది. ఈ విధంగా జేసీబీ యొక్క సహాయంతో అయితే లోడింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన యొక్క ట్రాక్టర్ ఆ యొక్క లోడ్ని వేసి రావడం జరిగింది. ఈ విధంగా ఇలా లోడింగ్ ఎక్కువ సాయంత్రం వరకు ఉంటే మన యొక్క ట్రాక్టర్ వెనుక నాకు తెలిసినటువంటి పిల్లలు అయితే రావడం జరిగింది. ఈ విధంగా లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క మట్టి భూమి ఎత్తుగా కనబడడానికి అయితే వేయడం జరుగుతుంది. ఎందుకంటే భూమి ఎక్కువ మొత్తంలో లోపలికి ఈ హైవే రోడ్డు పడడం వలన ఈ యొక్క కస్టమర్ యొక్క భూమి అనేది కొంచెం లోపలికి అయితే ఉండడం జరిగింది. అందువలన కస్టమర్ లోడింగ్ అయితే చేయించడం జరుగుతుంది ఈ యొక్క మట్టిని వాళ్ళ యొక్క పొలంలో. ఈ విధంగా మట్టిని మొత్తం వేసి లెవెల్ అయితే చేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ప్రాసెస్ అనేది మనకు ఉదయం టైం నుంచి సాయంత్రం టైం వరకు అయితే కొనసాగింది. మధ్యలో మన యొక్క బండి అనేది ఒక టైరు చాలా ఎక్కువ మొత్తంలో లోపలికి దిగబడడం జరిగింది. అప్పుడు జేసీబీ మన యొక్క ట్రాక్టర్ని వెనక నుండి నెట్టడం జరిగింది. ఆ యొక్క వీడియో అనేది నేనే డ్రైవర్ని కాబట్టి డ్రైవింగ్ మరియు వీడియోగ్రాఫర్ వీడియో తీయడానికి రాలేదు. ఆ టైంలో పిల్లలు కూడా లేరు వీడియో తీయించడానికి. అందువలన ఆ యొక్క వీడియో అనేది మిస్ అయింది.
ఈ విధంగా అయితే తీసుకొని వెళ్ళి ఈ యొక్క కనిపిస్తున్నటువంటి పొలం మొత్తంలో ఈ యొక్క మట్టిని అయితే వేయించడం జరిగింది. ఈ విధంగా అక్కడ టైర్ అయితే చూసారా ఫ్రెండ్స్, ఎలా ఏ విధంగా అయితే లోపలికి వెళ్ళిందో భూమి లోపలికి. అలా దిగబడినప్పుడు ఇంకా ఎక్కువ మొత్తంలో వెనక్కి వెళ్ళలేదు కాబట్టి అక్కడనే ట్రాలీని అయితే పైకి హైడ్రాలిక్ లేపడం జరుగుతుంది. ఈ విధంగా లోడింగ్ ఉన్నప్పుడు డోర్ని అయితే పక్కకు పెట్టడం జరుగుతుంది మన యొక్క బండికి ఎప్పుడైనా సరే. అలా పెట్టడం వల్ల మట్టే కానీ రాళ్ళే కానీ చాలా ఈజీగా అయితే కిందకి పడిపోవడం జరుగుతుంది. చాలామంది తెలిసి తెలియక డోర్ అనేది అలాగే పెట్టడం జరుగుతుంది. కానీ మన యొక్క ట్రాక్టర్కి డోర్ తీసి అయితే లోడింగ్, ఏ లోడింగ్ ఉన్నా కానీ డోర్ తీసి అయితే వచ్చి రావడం జరుగుతుంది. అలాగే ఈ విషయం మా ఫ్రెండ్కి చెప్పాను. మా ఫ్రెండ్ కూడా డోర్ తీసి ట్రాక్టర్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క మహీంద్రా 475 DI బండి మా ఫ్రెండుది. ఈ విధంగా రెండు బండ్లతో లోడింగ్ అయితే చేయడం జరిగింది. ఈ యొక్క ప్లేస్ అనేది కొద్ది దూరంలో ఉండడం వలన రెండు బండ్లతో అయితే లోడింగ్ నడిపించడం జరుగుతుంది. ఎందుకంటే ఒక బండి లోడింగ్ అవుతుంది, ఒక బండి అన్లోడింగ్ చేసి వస్తుంది. అందువలన ఈజీగా అయిపోతుంది ఈ యొక్క లోడింగ్ మరియు అన్లోడింగ్ ప్రక్రియ. ఒకవేళ 3-4 బండ్లు ఎక్కువ మొత్తంలో బండ్లు ఉండింటే బండ్లు ఆగవలసి వస్తుండే. రెండు బండ్లు ఉన్నందుకు ఒక బండి లోడింగ్ అవుతుంది, అలాగే ఇంకొక బండి అన్లోడింగ్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా వెనుక బకెట్తోని మరియు ముందల బకెట్తోని అయితే లోడింగ్ చేయడం జరుగుతుంది.
మన యొక్క ట్రాలీ అయితే అంతకుముందు జేసీబీ క్రింద నడిచినప్పుడు చాలా ఎక్కువ మొత్తంలో బురద అనేది అంటడం వలన అలాగే ఉండడం జరిగింది. దాన్ని కడగలేదు. ఎందుకంటే మన యొక్క బండి ఎక్కువగా కమర్షియల్ కాబట్టి, ఎందుకంటే ప్రతి ఏ ఒక కిరాయి అయినా సరే మామూలుగా మొత్తం మట్టి, రాళ్ళు, కిరాయిలు అనేవి వస్తుంటాయి కాబట్టి మళ్ళీ కడిగినా కానీ అలాగే ఎక్కువ మొత్తంలో దుమ్ము, మట్టి అంటుకోవడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క ట్రాలీ అయితే కొద్దిగా బురద అనేది ఉండడం జరిగింది. ఈ విధంగా అక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా అక్కడ మూల సైడు వెళ్ళినప్పుడు ట్రాలీ టైర్లు అనేవి రెండు ట్రాక్టర్లు అవి దిగబడడం జరుగుతుంది. అలా దిగబడినప్పుడు అప్పుడే లోడింగ్ అన్లోడింగ్ అయితే చేయడం జరుగుతుంది. ఈ లోడింగ్ చేసేటప్పుడు ఎక్కువ ట్రాక్టర్లు ఉంటే పోటీల మీద అయితే కొట్టడం జరుగుతుంది ట్రిప్పులు. రెండే ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి నిదానంగా సాఫీగా అయితే ఎక్కువ పోటీ లేని విధంగా అయితే కొట్టడం జరుగుతుంది నిదానంగా. ఎందుకంటే ఎక్కువ మొత్తంలో ట్రాక్టర్లు ఉంటే పోటీల పైన కొట్టడం జరుగుతుంది, హడావిడి హడావిడి ఉంటుంది. రెండే ట్రాక్టర్లు ఉన్నాయి కాబట్టి నువ్వు ఎంత కొట్టినా ఒక బండి వెళ్తుంది, ఒక బండి వస్తుంది. కాబట్టి ఎంత స్పీడ్ కొట్టినా కానీ సేమ్ ఒక బండి వెళ్తుంది, ఒక బండి వస్తుంది, అంతే ఉంటుంది. అలాగే ఇక్కడికి ఆ పొలంలోకి వెళ్ళడానికి రెండు రూట్లు అనేది, రెండు, ఒకటి లోడింగ్ చేసుకొని వెళ్ళే రూటు మరియు ఇంకోటి అన్లోడింగ్ చేసి మళ్ళీ వచ్చే రూటు, రెండు రూట్లు అనేది చేయడం జరిగింది. ఈ విధంగా అయితే లోడింగ్ అన్లోడింగ్ ప్రక్రియ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా జరిగేటప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ ట్రాక్టర్కి హైడ్రాలిక్ పైపు కొంచెం లీక్ అయితే అవ్వడం జరిగింది. అది సాయంత్రం టైంలో ఇంకొక 2 ట్రిప్పులు ఉన్నది అనగా ఆ విధంగా అయితే హైడ్రాలిక్ పైపు లీక్ అవ్వడం జరిగింది. ఇలా పని ఎక్కువగా ఉన్నప్పుడు బండ్లకు పంచర్ అవ్వడం కానీ, గాలి తక్కువగా ఉండడం కానీ, హైడ్రాలిక్ పైపు పగిలిపోవడం, ప్రెజర్ ఎక్కువ అయ్యి పగిలిపోవడం కానీ, అలాంటి పనులు, అలాంటి చిన్న చిన్న ఇబ్బందులు అయితే కలుగుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే కొందరు ట్రాక్టర్లు ఎలా ఉంటాయంటే ఎప్పుడూ సీజన్ అనేది లేకపోవడం వల్ల ఎక్కువ బయటికి తీయరు. సడన్గా పని అనేది కిరాయి అనేది వచ్చేసరికి అదే రోజు ఎక్కువ మొత్తంలో పని చేయడం వలన ఇన్ని రోజులు ఆగి ఉన్న మిషన్ సడన్గా ఎక్కువ మొత్తంలో లోడ్ అన్లోడింగ్ అలా చేయడం వలన పైపుకు ప్రెషర్ అయితే పడి పగిలిపోవడం, లేకుంటే లీక్ అవ్వడం, అలాంటి చిన్న చిన్న ఇబ్బందులు అయితే కలుగుతాయి ఫ్రెండ్స్. అందుకే అప్పుడప్పుడు మిషన్లనే కానీ ట్రాక్టర్లనే కానీ యూజ్ చేసుకుంటా నడిపించుకుంటా ఉండాలి ఫ్రెండ్స్. లాస్ట్ టైం మన యొక్క ట్రాక్టర్ లోడింగ్ ఉన్నప్పుడు పంక్చర్ అనేది అవ్వడం జరిగింది. దానివల్ల చాలా ట్రిప్పులు అనేది లాస్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అందుకే ట్రాక్టర్ లోడింగ్ ఉంది అని తెలిసినప్పుడు ఫస్ట్ ట్రాక్టర్లో గాలి మరియు డీజిల్, ఆయిల్ అలాంటివి మొత్తం చెకింగ్ చేసుకొని అయితే.